Hi Madhuri ma'am.
Hi.
ఎలా ఉన్నారు?
I'm good always.
Always good. Ma'am, ఏదో గుడ్ న్యూస్ తెలిసింది.
ఏంటో గుడ్ న్యూస్?
ఏదో హౌస్కి వెళ్తున్నారని.
ఏ హౌస్కి? ఏదైనా హాంటింగ్ హౌస్కి వెళ్తున్నానా ఏంటి?
అంటే ఒక ఎంటర్టైన్మెంట్ కంటెంట్ ఇచ్చే హౌస్కి.
ఓ, బిగ్ బాస్ కా?
అంటే ఒక బాస్ ఇంకొక బిగ్ బాస్కి వెళ్ళడం ఏంటి అనేది మా అందరి డౌట్. ఏమంటారు?
చూద్దాం.
అంతే అంటారా? ఒకవేళ if in case Bigg Boss హౌస్కే మాధురి ma'am వెళ్ళారు అనుకుందాం.
ఓకే, అనుకుందాం.
అనుకుందాం.
ఓకే.
ఆపర్చునిటీ ఒకసారి వస్తే రిజెక్ట్ చేశారు, పోనీ ఏమో సెకండ్ టైం ఆపర్చునిటీ వస్తే ఏదో యాక్సెప్ట్ చేశారు అనుకుందాం, వెళ్ళారు అనుకుందాం.
యాక్సెప్ట్ చేసి వెళ్దాం అనుకుందాం.
ఒకవేళ వెళ్తే ఎవరెవరితో ఎలాంటి ఫన్ గేమ్ ఆడాలనుకుంటున్నారు?
ఎవరెవరితో కాదు, అందరితో ఆడదాం అనుకుంటున్నాను.
అందరితో ఫన్ గేమ్ ఆడదాం అనుకుంటున్నారా?
అందరితో ఫన్ గేమ్ ఆడదాం అనుకుంటున్నాను.
ఓకే.
అందరి దగ్గర ఉన్న ఫాల్ట్స్ని సెటిల్ చేద్దాం అనుకుంటున్నాను, మిస్టేక్స్ని.
అంతే.
హౌస్ అంతటిని ఒక లెవెల్ చేద్దాం అనుకుంటున్నాను.
అంతే అంటారు. ఓకే, అంటే కోపంతోనా ప్రేమతోనా?
కోపంతో ఎందుకురా, అందరూ చిన్నోళ్ళే కదా, నాకంటే అందరికీ ప్రేమతోనే.
ఎంటర్టైన్. మేము భరణి సార్ కూడా
ఎవరో ఇద్దరు భరణి గారు, మిగతా అందరూ నాకంటే చిన్నవాళ్ళే కదా ఏజ్లో.
అంతే. ఎస్,
సో అందరినీ ప్రేమతోనే.
అందరినీ ప్రేమతోనే. అయితే నేను ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి అడుగుతాను, ఒక్కొక్క కంటెస్టెంట్ గురించి మీ ఒపీనియన్స్ షేర్ చేసుకోవాలి.
యా. యా.
ఫస్ట్ ఇమాన్యుయల్ గురించి ఏం చెప్తారు?
ఇమాన్యుయల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తను చాలా జెన్యున్గా ఉన్నాడు. తను చాలా జెన్యున్గా ఆడుతున్నాడు, చాలా ఫన్ క్రియేట్ చేస్తున్నాడు, అందరినీ చాలా హ్యాపీగా ఉంచుతున్నాడు, హౌస్ అంతా ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తున్నాడు. He's good completely.
Super. So మీకు తనలో ఫేవరెట్ ఏంటి ఇమాన్యుయల్లో? అండ్ ఫన్నీ
తన హ్యూమర్ నాకు బాగా ఇష్టం.
హ్యూమర్ బాగా ఇష్టం.
యా.
ఓకే, ఇప్పుడు సర్ప్రైజ్గా మీరు ఏమైనా ఇమాన్యుయల్కి చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు హౌస్ లోపలికి వెళ్ళాక?
సర్ప్రైజ్గా ఎవరికి ఏం చెప్పాలనుకోవట్లేదు, ఎవరిని డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు.
ఎవరిని డిస్టర్బ్ చేయాలని?
No, not at all.
Super,
అసలు ఇక్కడ జరుగుతుంది కూడా మనం చెప్పకూడదు వాళ్ళకి, వాళ్ళు డిస్టర్బ్ అవుతారు కదా. ఎవరికేం వాళ్ళు ఆడనియండి, చూద్దాం.
అంతే అంటారు. ఓకే, సో సంజన గారికి ఏం చెప్తారు?
సంజనా గారు కూడా బాగా ఫన్ క్రియేట్ చేస్తున్నారు, క్రేజీగా ఉన్నారు, అల్లరి చేస్తున్నారు, బాగుంది చూడటానికి.
ఓకే, అంటే ఫస్ట్ ఒక 3 వీక్స్ ఫస్ట్ వీక్లో గుడ్డు దొంగతనం చేసి రిమైనింగ్ 2 వీక్స్ వరకు దాన్నే తిప్పించారు కదా.
<laughs> దాన్నే తిప్పించారు.
మీరు మేడం దాంట్లో ఏమైనా ఒక కూల్ డ్రింక్నో గుడ్డునో మీరు ఏమైనా దొంగతనం చేస్తారా?
లేదురా, అలాంటివి నాకు అసలు రావు.
రాదు.
<laughs>
సో సంజన గారిలో ఇవి నచ్చాయి మీకు.
యా.
భరణి గారు?
భరణి గారు కొంచెం ఇంకా మాస్క్ ఉందనిపిస్తోంది, కొంచెం తెలివిగా ఆడుతున్నారు. ఎందుకంటే ఓపెనింగ్ రోజు మనకి నాగ్ సార్కి డాలరు లోపలికి కావాలంటే మీరు హౌస్లోకి రాకూడదంటే హౌస్ నుంచి వెళ్ళిపోతాను, కానీ డాలర్ చాలా ముఖ్యం అని చెప్పి అదే సంజనాని హౌస్ నుంచి పంపించి మళ్ళీ అదే సంజన కోసం ఈ డాలర్ ఇవ్వడం అనేది అది ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. నేను కూడా యాక్సెప్ట్ చేయట్లేదు.
సో అది మీకు నచ్చలేదు?
నాకు నచ్చలేదు.
ఓకే.
నిజంగా అంత ఇంపార్టెంట్ అయితే ఇప్పుడు అక్కడ గేమ్ ఆడడానికి వెళ్ళాము, ఎవరి మీద ఇక్కడ మనకి సింపతి కట్స్ అనేవి ఉండకూడదు. ఎందుకంటే వీక్ వీక్ ఎవరో ఒకరు వెళ్తూ ఉంటేనే కదా మనం టాప్లోకి వస్తాం. అందరూ ఉండడం అనేది హౌస్లో జరగదు.
ట్రూ.
సో ఇప్పుడు మీకు ఎంతో ఇష్టమైన డాలర్ని బిగ్ బాస్లో కూడా వెళ్లకుండా ఉందాం అనుకునేటప్పుడు సంజన కోసం వదులుకోవాల్సిన అవసరం ఏముంది? సంజనాని మీరే కదా నామినేట్ చేసి పంపించారు. సో అక్కడ మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం ఏముందని నాకైతే అనిపించింది.
ఓకే. తనుజ గారు?
తనుజ గారు స్వీట్ స్వీట్గా క్యూట్ క్యూట్గా ఉన్నారు. ఇంకా సరిగ్గా గేమ్ ఆడట్లేదు అనిపిస్తోంది.
ఓకే. రీతు?
రీతు కూడా అంతే.
ఓకే.
తెలివిగా ఆడుతున్నాను అనుకుంటుంది, కానీ అందరికీ తెలిసిపోతుంది.
శ్రీజ?
శ్రీజ తనకేం తెలియట్లేదమ్మా పాపం, ఏది పడితే అది మాట్లాడేస్తుంది. అసలు తనకి ఇంకా చిన్నతనంతో ఏం తెలియట్లేదు. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది, ఇంకా చిన్నపిల్ల కదా.
ఇప్పుడు మాధురి మ్యామ్కి బాత్రూమ్స్ క్లీన్ చేయాలి, లేకపోతే గిన్నెలు వాష్ చేయాలి అనే టాస్క్ ఇచ్చినా, వర్క్ ఇచ్చినా అప్పుడు మీరు ఏం చేస్తారు?
టు బి ఫ్రాంక్ నాకైతే పనులు అసలు రావు. కుకింగ్ ఒకటే వచ్చు. కుకింగ్ నేను ఏదైనా ఎంతమందికైనా వండి పెడతాను. రిమైనింగ్ అయితే అస్సలు నాకు వర్క్ రాదు. ఇంట్లో కంప్లీట్గా 10 to 20 members పనోళ్ళు ఉంటారు, పని చేస్తారు, అస్సలు రాదు. చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. కానీ మరి మనం వెళ్ళాలనుకునేటప్పుడు, కోరిండి వెళ్తున్నప్పుడు, టాస్క్ అనేటప్పుడు ఇంకా ఖచ్చితంగా తప్పదు, చేయాల్సి వచ్చినప్పుడు మరి చేయాలి.
కాంప్రమైజ్
కాంప్రమైజ్
చేస్తారు. ఓకే. మీరు కుకింగ్ చాలా మంచిగా బాగా చేస్తారు, ఆ విషయం మాకు తెలుసు, చాలా వ్లాగ్స్లో చూసాం కాబట్టి. సో మీరు ఫస్ట్ కుకింగ్ ఆపర్చునిటీ వస్తే హౌస్ మేట్స్ అందరికీ మీరు ఏం చేస్తారు?
బిర్యానీ, చికెన్ బిర్యానీ. చికెన్ ఇస్తే బిగ్ బాస్.
చికెన్ ఇవ్వరుగా. ఓకే.
నాకు కూడా ఇష్టం కాబట్టి బిగ్ బాస్ చికెన్ ఇస్తే చికెన్ బిర్యానీ చేసి పెడతా.
మ్యామ్ మీరు ముందే చికెన్ అంటే ఇష్టం అంటున్నారు, అసలు ఏదైతే ఇష్టం ఉంటుందో.
మీకు విషయం తెలుసా, నాకు అన్నీ ఇష్టమే, కానీ నేను అన్నీ ఏవి లేకుండా ఉండగలను, అన్నీ ఉంటూ కూడా లైఫ్ లీడ్ చేయగలను. ఎటువంటి సిచ్యువేషన్లో కూడా నేను లైఫ్ లీడ్ చేయగలను అనమాట.
ఓ సూపర్.
యా,
అదైతే చాలా మంచిగా చేసేయచ్చు.
అసలు స్వీట్ లేకుండా నేను ఉండలేను అసలు, తెలుసా.
అదే
నా మోస్ట్ వీక్నెస్ ఏంటంటే స్వీట్.
అయిపోయి
చాలా అసలు స్వీట్ తినందే నాకు అసలు ఆ రోజు డే కూడా గడవదు అనిపించినంత హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అయిపోతూ ఉంటాయి. స్వీట్ అంటే అంత ఇష్టం, చాలా క్రేవింగ్స్ స్వీట్.
క్రేవింగ్,
సో మరి అలాంటి స్వీట్ కూడా బిగ్ బాస్లో నాకు ఇస్తారా లేదో కూడా తెలియదు.
అయ్యో. మీ ఫేవరెట్ స్వీట్ ఏంటి మ్యామ్?
అన్ని స్వీట్స్ ఇష్టమే. కాజా ఇష్టం బాగా ఎక్కువ, గులాబ్ జామ్ ఇష్టం, జిలేబీ ఇష్టం, అన్ని స్వీట్స్ తింటాను.
ఓకే. ఓకే. అన్ని స్వీట్స్ తింటారు. అయ్యో, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి ఆ స్వీట్ ఇచ్చి ఏం టాస్క్ పెడతారో.
స్వీట్ అసలు my most favourite అసలు.
అంతే. ఇప్పుడు if in case ఆ స్వీట్ పెట్టి బాబు ఈ వీక్ నామినేట్ చేస్తున్నాము, మీకు స్వీట్ కావాలా మీరు వెళ్ళిపోతారా అంటే ఏం చెప్తారు?
More than chicken. అలా ఎందుకు ఉంటాను, హౌస్‌లోనే ఉంటాను. వెళ్ళింది గెలవడానికే కదా! మధ్యలో వచ్చేయడానికి కాదు.
అంతే. స్వీట్ని కాంప్రమైజ్ చేస్తారు.
ఖచ్చితంగా. నేను గెలవడానికి కోసం ఏదైనా కాంప్రమైజ్ చేస్తా.
అయితే వీక్ అంతే. అన్ని హౌస్ మేట్స్ గురించి చెప్పేశారు కదా, మెయిన్ పెద్ద గెస్ట్లు ఇద్దరు ఉన్నారు.
ఎవరో?
ఇద్దరు మెయిన్ ఉన్నారు మ్యామ్, గెస్ట్ చేయండి ఇద్దరు గురించి.
ఎవరో
First Bigg Boss.
Bigg Boss నాకు వాయిస్ అంటే చాలా ఇష్టం.
వాయిస్ అంటే మ్యామ్, ఒకవేళ మైక్ సరి చేసుకోకపోయినా మీకు ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినా మాధురి తక్షణమే మైక్ని మీరు
మాధురి తక్షణమే మీరు మైక్‌ని ధరించండి.
బిగ్ బాస్ వాయిస్లో మీకు ఓటింగ్ గురించి ఏం చెప్తారు ఒకసారి?
బిగ్ బాస్ వాయిస్‌లోనా? చూస్తున్న ప్రేక్షకులందరూ మాధురికే ఓట్ చేయండి.
ఇంకెవరికి ఓట్
ఇంకెవరికి ఓట్ చేయకండి. ఇది బిగ్ బాస్ నిర్ణయం. బిగ్ బాస్ నిర్ణయం, ఆదేశం.
ఆదేశం.
ఇది ఫైనల్.
ఓకే. సో ఖచ్చితంగా మన వాళ్ళందరూ అమ్ము అని వేసేస్తుంటారు. నాగ్ సార్ గురించి ఏం చెప్తారు?
నాకు సార్ అంటే మాకు చాలా ఇష్టం. శ్రీనివాస్ గారికి ఇంకా చాలా ఇష్టం. అసలు శ్రీనివాస్ గారు నాకు సార్‌ని మెయింటెనెన్స్‌లో అతన్ని ఎగ్జాంపుల్‌గా తీసుకుంటారు. అంటే అంత ఫిట్‌గా ఉండాలి అదే ఏజ్‌లో. ఎంత అసలు డిసిప్లైన్ గాని, తను అసలు ఎంత బాగా మాట్లాడతారు. తన లాంగ్వేజ్ గాని, తన భాష అంటే మాకు ఎంత ఇష్టం అంటే ప్రతి వర్డ్ తను ఇప్పుడు హౌస్‌లో ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని ఎంత స్వీట్‌గా వార్న్ చేస్తారు.
ట్రూ.
ఎంత స్వీట్‌గా దండిస్తారు.
అవును,
నాకు సార్ అసలు సూపర్.
మీకు చాలా ఫేవరెట్.
శ్రీను గారు అసలు బిగ్ బాస్‌లో 2 డేస్ చూస్తారు. ఓన్లీ సాటర్‌డే, సండే నాకు సార్ కోసం.
మీరు కూడా అంతే కదా
నేను కూడా అంతే.
ma'am? Actually last time reject చేశారు because of సార్కి కేర్ ఉండాలి, ఫుడ్ టైంకి ఉండాలి, తిన్నారు.
యాక్చువల్‌గా ఎందుకు రిజెక్ట్ చేస్తున్నానంటే ఇప్పుడు నా పిల్లలున్నారు. నా పిల్లలు చూసుకోవడానికి మా మదర్, ఫాదర్ ఉన్నారు. పాపం అతను చూసుకోవడానికి నేను తప్ప ఎవరూ లేరు.
అయ్యో,
So that's why rejected. కానీ అతను నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉందని గమనించి పాపం తను నాకు చాలా సపోర్ట్ చేసి తనే పంపిస్తున్నారు. పర్లేదు నేను ఉండగలను. నువ్వు వెళ్ళిరా, గెలిచిరా, నేను సపోర్ట్ చేస్తాను, నేనున్నాను అని చెప్పి ధైర్యాన్నిచ్చి పంపిస్తున్నారు.
కప్పు ముఖ్యం బిగులు అంటున్నారు.
యాహ్!
అంతే. సూపర్. మీకు అంటే ఈ విషయాలన్నీ తెలిసిన తర్వాత, ఈ ఆపర్చునిటీ వచ్చిన తర్వాత సార్ మీకు చెప్పిన జాగ్రత్తలు ఏంటి?
నాకు కూడా ఒకటే చెప్పారు. భాష ముఖ్యం. ఎప్పుడు కూడా ఎవరిని కూడా అగౌరవపరచకూడదు. ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. అందరూ మనకి సమానమే. వాళ్ళు ఏ పొజిషన్‌లోంచి రాని, ఏ పొజిషన్‌లో ఉండని అందరూ కూడా మనకి ఈక్వలే. అందరిని ఈక్వల్‌గా చూసుకోవాలి. అందరినీ ప్రేమగా చూసుకోవాలి హౌస్‌లో ఉన్నన్ని రోజులు. ఎవరితో గొడవలు పెట్టుకోకూడదు. ఎవరితో కాంట్రవర్సీలు పడకూడదు. అసలు మెయిన్ నా వీక్‌నెస్ కోపం. ఎవరి మీద కోపం ఉండకూడదు. అందరికీ రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడాలని నాకు రోజు చెప్తున్నారు.
సో మీరు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత, అంటే ఇక్కడ ఉన్నప్పుడు అంతా డే అంతా చూసేటప్పటికి బిజినెస్ చూసుకుంటారు, సార్ వర్క్స్ చూసుకుంటూ ఉంటారు, ఖాళీ ఉండదు, వర్క్ వర్క్ బిజీ బిజీ ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అదే బిగ్ బాస్, అవే కంటెస్టెంట్స్, ఫోన్ ఉండదు, ఏం ఉండదు, డే ఏంటో టైం ఏంటో లైట్ ఏంటో ఏం తెలీదు. సో అలా ఎలా ఉండగలరు అని మీరు స్ట్రాంగ్గా డెసిషన్?
అసలు మేము మెయిన్ వెళ్తున్న రీజన్ ఒకటి కూడా ఇదే. ఎప్పుడు బిజీ షెడ్యూల్, ఎప్పుడు ఈ ఫోన్స్, బిజినెస్, ఇదే ప్రపంచం, ఈ పాలిటిక్స్, వీటికన్నిటికీ దూరంగా నాకంటూ నేను ఎలా బ్రతకగలను, ఇవన్నీ లేకుండా నేను ఎలా ఉండగలను, అసలు నన్ను నేను క్వశ్చన్ చేసుకోవాలని ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ట్రూ.
నేను ఉండగలనా లేదా ఈ సిచ్యువేషన్ని.
ఎస్, అంటే బిగ్ బాస్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఒక ఎజెండాతో వెళ్తారు మ్యామ్. లాట్ ఆఫ్ పీపుల్ కామనర్స్లో కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ అప్రోచ్ అయ్యారు. సెలబ్రిటీస్ కూడా ఈ ఆపర్చునిటీ మాకు ఎప్పుడు వస్తుందని చూసే సెలబ్రిటీస్లో కూడా నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. సో ఒక ఎజెండా ఉంటుంది వాళ్ళకి.
మెయిన్ నా మోటివ్ ఏంటంటే చాలా స్ట్రగుల్స్ మధ్యలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మేము ఈ లైఫ్ లీడ్ చేస్తున్నాం. సో అందరికీ నేను శ్రీను గారి మధ్యలో ఉన్న బాండింగే నా గురించి తెలుసు. బట్ మాధురి అందరితో ఎలా ఉంటుంది, అసలు మాధురి ఏంటి, మాధురి పబ్లిక్తో ఉంటే ఎలా ఉంటుంది, పీపుల్తో ఉంటే ఎలా ఉంటుంది, అది కూడా జనాలు తెలుసుకోవాలని. అంటే కొంతమంది చేస్తున్న నెగిటివిటీని అది కాదు మాధురి ఇది, సో ఇది మేము చూస్తున్నాం కదా, మేము చూస్తాం కదా. ఎందుకంటే ఇప్పుడు హౌస్లో ఉన్నప్పుడు 1 వీక్ యాక్ట్ చేయొచ్చు, 2 వీక్స్ యాక్ట్ చేయొచ్చు, 3 వీక్స్ యాక్ట్ చేయొచ్చు. కానీ అంతకు మించి ఒక దగ్గర మనం ఉన్నప్పుడు అంతకు మించి యాక్ట్ చేయలేము ఎవరు కూడా. మన రియాలిటీ అనేది ఖచ్చితంగా బయటకు వస్తుంది.
ట్రూ.
అందుకే అది రియాలిటీ షో అయింది. ఖచ్చితంగా మన రియాలిటీ అనేది బయటకు వచ్చేస్తాం. సో what is Madhuri అని ఖచ్చితంగా పబ్లిక్ తెలుసుకుంటారు. కొంత నెగిటివిటీ కూడా పోతుంది. నా మీద ఎవరైనా నెగిటివ్గా ఉంటే ఆ ఒపీనియన్ కూడా మారి what is Madhu అని తెలుస్తుందని మెయిన్ ఎజెండాతో అయితే నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను.
సూపర్. సో ఒక్కసారి మీ స్టైల్లో ఆడియన్స్ అందరికీ కూడా మీరు చెప్పే ఒక మెసేజ్ ఏంటి? అసలు ఆ మాధురి అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాధురి అంటే ఏం చెప్తారు?
అసలు నా పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా అందరూ తెలుసుకున్నారు. మాధురి అంటే she very strong అని, ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా ఫేస్ చేయగలదని, జీరోకి తెచ్చేసినా సరే మాధురి మళ్ళీ పైకి రాగలదు, ఎంత నెగిటివిటీని ఉంచినా సరే మాధురి పాజిటివిటీని మలుచుకోగలదని అందరూ తెలుసుకున్నారు. సో ఇంకా ఇంకొంచెం ఏమైనా ఉంటే మిగిలి ఉంటే అది కూడా తెలుసుకుంటారు. అది బిగ్ బాస్లో మీరు అందరూ చూస్తారు, నన్ను చూసి మీరే తెలుసుకుంటారు.
Super ma'am, all the very best.
Thank you so much.
So ఖచ్చితంగా మంచిగా ఒక సక్సెస్ జోన్లోకి వచ్చి మీరు ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారని నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్లో చెప్పారు, ఆ ఇంటర్వ్యూలో చెప్పారు.
Lot of struggles being a women. అసలు నా సిచ్యువేషన్లో వేరొకరు ఉంటే సూసైడ్ చేసుకుంటారు. అన్ని కామెంట్స్ని భరించాను, అంత నెగిటివిటీని భరించాను, అంత ట్రాల్స్ భరించాను. చాలా నెగిటివిటీ నుంచి ఈరోజు నేను ఈ సిచ్యువేషన్లో ఉన్నాను. దీనికి బిగ్గెస్ట్ అసెట్ కూడా మా శ్రీను గారే, నాకు సపోర్ట్ కానీ, నా పక్క నుండి స్ట్రెంత్ కానీ. ఈరోజు నేను హౌస్లోకి వెళ్తున్నానన్న దానికి కారణం కూడా శ్రీను గారే. With the support only I'm going.
Super.
సో అంతే స్ట్రాంగ్గా బిగ్ బాస్ హౌస్లో, ఈ హౌస్లో ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఆ పెద్ద హౌస్లో కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటూ అందరి హార్ట్స్ని ఇలా విన్ అయిపోతూ.
Thank you so much. నాకు కూడా నాకు బిజినెస్లో ఎలా సపోర్ట్ చేశారో, నా ఈ రిలేషన్షిప్లో కూడా నా నిజాయితీని తెలుసుకొని ఎంత సపోర్ట్ చేశారో, బిగ్ బాస్ హౌస్లో కూడా అలాగే రెండు రాష్ట్రాల ప్రజలు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ బిగ్ బాస్లోకి వెళ్తున్నాం.
Thank you ma'am.
Thank you so Thank you so much.
And all the very best.
Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధురి, అదే మీకు అందరికీ తెలిసిన మీ దువ్వాడ మాధురి. లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, చాలా అప్ అండ్ డౌన్స్ చూశాను, చాలా ట్రోల్స్కి గురయ్యాను, చాలా కామెంట్స్ ఫేస్ చేశాను, చాలా నెగిటివిటీని భరించాను, అన్నీ తట్టుకొని నిలబడ్డాను. దానికి కారణం కూడా మీరే. ఎందుకంటే మీరు ఇచ్చిన సపోర్ట్తోని, మీరు చూపించిన అభిమానాలు, ప్రేమతోనే నేను ఈ స్థాయికి వచ్చాను. మీరు చూపించిన అభిమానంతోనే నేను మంచిగా బిజినెస్ స్టార్ట్ చేశాను. బిజినెస్లో కూడా మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. నన్ను, శ్రీను గారిని ఇద్దరిని కూడా బాగా ఆదరించారు. మీ కుటుంబ సభ్యులాగా మమ్మల్ని చూసుకున్నారు. మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా నన్ను చూసుకున్నారు. చూసుకొని నన్ను చాలా బాగా ఆదరించి బిజినెస్ని కూడా చాలా సక్సెస్ఫుల్గా నడిపించి మరిన్ని బ్రాంచెస్ పెట్టేటట్టు మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. సో ఇదే సపోర్ట్తో, ఇదే ఆదరణతో నన్ను మీరందరూ బిగ్ బాస్ హౌస్లో కూడా చూస్తున్నారు, చూడబోతున్నారు. సో అక్కడ కూడా మీరు నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని నేనైతే మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంతవరకు మీరు మాధురిని ఒక యాంగిల్లోనే చూసారు, ఎప్పుడు శ్రీనివాస్ మాధురి ఈ యాంగిల్లోనే చూసారు. బట్ మాధురి పీపుల్తో ఉంటే ఎలా ఉంటుంది, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో ఎలా మింగిల్ అవుతుంది, ఎలా వాళ్ళని చూసుకుంటుంది, ఎలా వాళ్ళని ట్రీట్ చేస్తుంది, ఎలా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ఫేస్ చేస్తుంది, ఎలా సాల్వ్ చేస్తుంది, ఎలా తట్టుకొని ఇవన్నీ నిలబడుతుంది అనేది కూడా మీరు త్వరలో నన్ను బిగ్ బాస్ హౌస్లో చూడండి, చూసి నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి, నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ Madhuri.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
To iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.